హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి రెసిపీ అండి, అదే కొబ్బరి చట్నీ. మనం రెగ్యులర్గా టిఫిన్స్కి పల్లీ చట్నీ వేసుకుంటాం కదా, సో అది ఎప్పుడు చేసుకొని బోర్కి వస్తే మాత్రం ఒక్కసారి ఇలా కొబ్బరి వేసి చేయండి, చట్నీ అద్దరిపోతుందండి. ఏ టిఫిన్ తిన్నా, దోశ, ఇడ్లీ, వడ ఏ తిన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టు చేశారంటే డెఫినెట్గా ఒక మంచి మంచి చట్నీ మీ ఇంట్లో వాళ్ళకి పెట్టినట్లయితారు. సో ఇంత మంచి చట్నీని ఆలస్యం లేకుండా చేసేద్దామా? So let's get start our video. First అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు యాడ్ చేసేసేయండి. పల్లీలు యాడ్ చేసి అవి మంచిగా వేగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేయించడం వల్ల పొట్టు త్వరగా ఊడొస్తుందండి. సో ఒకవేళ మీరు పొట్టు తీసేయకూడదు అనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించి తీసేసేయండి. తర్వాతకి ఒక సపరేట్ ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొన్ని పచ్చిమిర్చి, మీ కారంకి ఎంత పడుతుందో అంత వేయండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉన్నందుకు కొంచెం ఎక్కువ వేసాను. సో ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసి యాడ్ చేయండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. ఇవన్నీ యాడ్ చేశాక మంచిగా వేగే వరకు లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఒకవేళ మీరు ఒక నైట్ వరకు నిల్వ ఉండాలి అనుకుంటే ఈ టైంలోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసేయండి. సో ఇందాక వేయించిన పల్లీలను పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసేసి లైట్గా మిక్సీ పట్టేసుకోండి. తర్వాతకి కొబ్బరిని తురిమి తీసుకోండి, లేకుంటే ఫస్టే మిక్సీకి పట్టుకొని తీసుకోండి. పల్లీలు కొబ్బరి ఒకటేసారి వేస్తే సరిగ్గా మెదగవు పల్లీలు. సో రెండు సపరేట్ సపరేట్ మిక్సీ కట్టేసిన తర్వాతకి రెండు కలిపేసేయండి. ఇప్పుడు అందులోనే మనం ఇందాక వేయించుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి అందులో కొన్ని వాటర్ వేసేసేయండి. మిక్సీకి పట్టేసేయండి. మెత్తగా అంటే మెత్తగా మిక్సీకి పట్టండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం బరకగా పట్టుకున్నా కూడా పచ్చిమిర్చి తగులుకుంటూ మనం ఏ టిఫిన్లో తిన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు. సో మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక సపరేట్ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడే ఒకవేళ గట్టిగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసేసేయండి. ఒకవేళ కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాతకి పోపేసుకుందాం. అదే కడాయిలో మళ్ళీ one tablespoon oil add చేసేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసిన తర్వాత అవి కాస్త చిటపట్లు ఆడుతున్నప్పుడు లైట్గా పసుపు వేసేసేయండి కలర్ కోసం. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు, వేసుకుంటే మన చట్నీ ఫ్లేవర్ కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు, కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి కలిపేసుకోవడమే, అంతే అండి. ఇంకా మన పర్ఫెక్ట్ చట్నీ రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. రెగ్యులర్గా పల్లీలతోనే చేసుకుంటారు కదా, కొన్నిసార్లు ఇలా కొబ్బరితోనే కూడా చేసుకోండి, అద్దరిపోతుంది ఏ టిఫిన్ తిన్నా కూడా. సో డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మర్చిపోకుండా మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి పెట్టుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు ఇట్టే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. So thank you for watching. See you in the next video. Bye.